జర్ర ఆలస్యమైనా సరే ఇక మెల్లగా జోరు పెంచుతాండు ఆనదేవుడు. ఆ ఇటిబూనే కాలంలో ఆయన ఆగం పట్టిస్తాడా ఏందని పర్షానైతున్న యాళ్ళల్లా రైతన్నలకు పానం నిమ్మలమైటట్టు చేసిండు. అయితే దేవుడు వరమిచ్చినా పూజారి కనికరం చూపియలేదన్నట్లే ఉన్నది అన్నదాతల పరిస్థితి. ఎందుకంటే ఆనలు పడుతున్నాయి గాని భూమిల సారం పెంచే మసాలా దొరుకుతలేదు. గదే యూరియా బస్తల గోస చిన్నగా లేదు. ఇక చూడుర్రి సర్కారోళ్ళు ఏమంటుర్రో.
పూజలు చేయంగా పబ్బతి పట్టంగా వానదేవుడైతే కరుణించిండు గాని సర్కారు వాళ్ళ మనసు కరుగుతలేదు ఏందబ్బా అనుకుంటారట ఇప్పుడు రైతన్నలు. మరిగా ఏంది గోస, ఓ దిక్కు జూలై నెల ఒడుత్తాంది, ఆగస్టు రానే వత్తాంది. గీ 2 నెలలే యూరియాతోని ఎక్కువ పని. గిసోంటి ఆలల్ల సరిపోను యూరియా దొరకక అల్లాడుతాండ్రు అన్నదాతలు. ఊర్లో పోయింటే అయితే చెప్పులు లేకపోతే ఆధార్ కార్డులు లైన్లలో పెట్టి పడిగాపులుగా అత్తుండ్రు. అయితే మీదికేంచి బత్తాలు రాకపోతే ఇక మేమేం చేస్తాం చెప్పుండ్రి అంటున్నారు సర్కారోళ్ళు. ఎన్ని లెటర్లు రాసినా ఎన్ని మాట్లాడినా సెంటరోళ్ళు కుయ్యి అంటలేరు, కుసుక అంటలేరు. మరి ఇక వాళ్ళకే తెలవాలి ఏంటికి అట్లా చేస్తున్నారు అన్నట్టు మాట్లాడుతున్నారు తెలంగాణ సర్కారోళ్ళు. ఇక చూడరి వ్యవసాయ మంత్రి తుమ్మల సార్ ఏమన్నాడో.
బండి సంజయ్ గారికి కూడా ఏ నెలకు ఆ నెల పరిస్థితి చెప్పి ఆయనకు కూడా లెటర్ రాశాను. డికే అరుణ గారు కూడా ఒకసారి ఇదే రకంగా మాట్లాడితే ఆమె గారికి కూడా డీటెయిల్స్ పంపించాను. ఇందుట్లో ఏదైనా అవాస్తవం ఉందంటే మీ కేంద్ర మంత్రితోటి వెరిఫై చేసుకోండి.
గల్లీ నుంచి ఢిల్లీ దాకా అందరికీ లేఖలు రాసినాం, ఆఫీసుకు పోయి కూడా మాట్లాడొచ్చినాం, అయినా బత్తాలు పంపిత్తలేరు, ఇక ఏం చేయమంటారు చెప్పుర్రి అన్నట్టు మాట్లాడిండు మంత్రి సారు. సెంటర్ వాళ్ళు ఇత్తలేరు, అందుకే ఇటు రైతన్నలకు గోసైతాంది అన్నట్టు చెప్పుకొచ్చిండు. ఇగిదిట్లుంటే పువ్వు పార్టీ వాళ్ళ ముచ్చట్లు వేరే తీరుగున్నాయి.
కాంగ్రెస్ నాయకులు కొంతమంది ఈ యూరియాకి కొరతగా కృత్రిమ ఒక వాతావరణంలో కొరత తయారు చేసి బ్లాక్ అమ్ముతున్నటువంటి ఒక దళారీలు ఉన్నారు. అది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి వారికి మద్దతు పలుకుతా ఉన్నారు.
గదన్నట్టు తెలంగాణకు అవసరం ఉన్నదానికంటే ఎక్కువనే ఇచ్చినాం యూరియా, కానీ నడమ దళారులు అమ్ముకుంటారు, వాళ్ళను సర్కారోళ్ళు పట్టించుకుంటలేరు అన్నట్టు మాట్లాడుతుండ్రు పువ్వు పార్టీ వాళ్ళు. గిట్ల వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు ఆడిపోసుకుంటారు గాని రైతులను ఒడ్డున పడేసే ఈగురం చేస్తలేరు. ఎద్దేడ్చిన వ్యవసాయము, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడవు అంటారు. మరి గిట్ల ఏత్తెట్లా అని కోపానికి వస్తుండ్రు ఇప్పుడు చాలా మంది. రైతన్నలకు యూరియా కష్టాలు లేకుండా చూడాల్సిందే అని కోరుకుంటారు.
లగ్గం చేసుకోకపోతేనేమో ఏమాయే ఇంకా చేసుకుంటలేవు ఇంకా చేసుకుంటలేవని ఎంటబడుతుంటారు. సరే వాళ్ళ పోరు వడలేక వేసుకుంటే అటెనక ఏమాయే పిల్లలైతలేరు ఏమాయే పిల్లలైతలేరని ఎంట పడతారు. అందుకే శానా మంది పిల్లల కొరకు దావుకాన్ల పొంటి తిరుగుతాండ్రు. దొరికిందే సందనుకొని వాళ్ళు ఎట్ల పడితే అట్ల చేసి మనుషులను ఆగం పట్టిస్తాండ్రు. ఇక చూడుండ్రి లోకం మీద ఎసొంటెసొంటి కథలు నడుస్తున్నాయో.
తిప్పలున్నదని పోతే తిప్పిచ్చి తిప్పిచ్చి చంపిండాట. ఒకళ్ళ బాధ ఇంకొకళ్ళకు ఆముదాని. ఏం చేస్తాం, కాలమట్ట తయారైంది. ఇక పిల్లలు లేరని డాక్టర్ దగ్గరికి పోతే అద్దె గర్భము అదోటి ఇదోటి అని మాయ మాటలు చెప్పి కట్టుకున్న ఆయన వీర్య కణాలతోని కాకుండా ఇంకెవళ్ళకో పుట్టిన బిడ్డను తెచ్చి చేతిలో పెట్టిండ్రాట. వాళ్ళ బిడ్డనే అని చెప్పి నమ్మిచ్చిండ్రాట. అంతా కలిపి 40 లక్షల దాకా తీసుకున్నారట. కానీ DNA test చేయిస్తే మొత్తం గుట్టురట్టయింది. మరి ఇక ఇట్లా ఇంతకు ముందే ఎంతమందికి చేసిండ్రో ఏం పాడో. సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్లో ఉన్న యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ వాళ్ళు చేసిన ఘనకార్యం ఇది. డాక్టర్ అమ్మ పేరు నమ్రతనాట. ఇంకో ఇద్దరు ముగ్గురుతోని దంటగూడి పిల్లలు లేక పరిశాన్ అవుతున్న ఆలుమగలను మోసం చేస్తున్నదట. గిట్లనే రాజస్థాన్కి ఏంచి వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్న ఓ ఆలుమగలు గా డాక్టర్ నమ్రత చేస్తున్న మోసాలను బయట పెట్టిండ్రు. అన్ని తీర్ల మంచిగున్న పడుసు పోరగాండ్లు ఆడపిల్లల నుంచి అండాలు వీర్యకణాలు కూడా తీసుకుంటున్నారట. వాళ్లకు పైసలు కూడా ఇస్తున్నారట. గుట్టు చప్పుడు కాకుండా ఏండ్ల సంధి వ్యవహారం నడిపిస్తున్నారా అన్నట్టు. ఇన్నొద్దులకు వాళ్ళ పాపం పండింది. ఇప్పటికే గా డాక్టర్ అమ్మను ఆమెకు సాధించిన వాళ్ళ అందరినీ పట్టుకుపోయి లోపటేసిండ్రు. ఇంకో దిక్కు విజయవాడలో కూడా ఇంకో దవాఖాన ఉన్నదని తెలిసేటాలకు పోలీసు వాళ్ళు అక్కడికి కూడా పోయిండ్రు. గాదుకుణం కూడా బంద్ పెట్టించిండ్రు. ఎటువంటి పర్మిషన్లు లేకుండానే పిల్లలు పుట్టించే దవాఖాన నడిపిస్తుండ్రని తేలిందట. మరిగా చూసుకోండి పబ్లిక్, మన ఆపతి మీద మనం పోతే గిసోంటోళ్ళు పైసల కొరకు ఆగం పట్టిస్తాండ్రు. జర పైలం.
హిందీ భాష అంటే పడదంటారు. పక్క రాష్ట్రం నుంచి వచ్చే పబ్లిక్ ని కూడా తమిళమే మాట్లాడాలంటుంటారు. ఆత్మాభిమానం మస్తు ఎక్కువ. అందుకే దక్షిణాన అన్ని రాష్ట్రాల రాజకీయం ఓగెత్తైతే తమిళనాడు రాజకీయం ఓగెత్తు. ఆళ్లను మెప్పించుడంటే ఎంత పెద్ద లీడర్లకైనా జర తిప్పలే. కాకపోతే ఎప్పటికైనా సరే బుట్టల పడకపోతారా అని చూస్తుంటారు శానా మంది. అన్నట్లు ఇగో మోదీ సారు తమిళనాడు పోయిండట. మరిగా ఏమేం నడిచిందో చూద్దాం పాన్లి.
ఏపీలో పొత్తుల సంసారం నడుస్తాంది, తెలంగాణలో గట్టిగానే పోటీస్తాండ్రు, అటు కర్ణాటకలో కూడా గట్టిగానే ఉన్నారు. ఇక ఇప్పుడు తమిళనాడులో కూడా ఎట్టనన్నా చేసి పతార పెంచుకునే పనిలో పడ్డట్టుండ్రు పువ్వు పార్టీ వాళ్ళు. అందుకే తాపకో లీడరు తమిళనాడు గడ్డ మీద తిరుగుతాండు. గిట్లనే ఈసారి ప్రధానమంత్రి మోదీ సారే పోయిండు. గంగైకొండ చోళపురంలో ఉన్న శివాలయంలో గట్టిగానే పూజలు నడిచినాయి. అగ చూడరే సారు పద్ధతి ఆచారం తమిళ పబ్లిక్ కు నచ్చేటట్టే మంచిగా పంచగట్టుకొని మెడల పట్టుచీల బట్టేసుకొని పూజకు పోయిండు. పెద్ద దర్వాజా కాని నుంచే అయ్యగారులు మేళ తాళాలతోని సారును గుల్లెకు తోలుకుపోయిండ్రు. కలసం పట్టుకొని శివయ్య సన్నిధికి పోయిండు సారు. లింగమయ్యకు ఆరతులు పట్టిండు. అయ్యగారులందరికీ పేరు పేరున దండం పెట్టిండు. అటెనక గుడి బయటకు వచ్చి మొత్తం తిరిగి చూసిండు. పెద్ద పెద్ద బొమ్మలు శిల్పాలు చూసి సారుకు మత్తు సంబరమైందట, ఇచ్చంతరమైందట.
ఇక గంత దూరం పోయి పెద్ద మనిషి ఉత్త చేతులు ఎట్లా చూపిస్తాడు చెప్పుండ్రి. 450 కోట్లతోని తూత్తుకుడి కాడగట్టిన విమానాల స్టేషన్ కు రిబ్బన్ కత్తిరిచ్చే యుగురం చేసిండు. అట్లనే 4900 కోట్లతోని కొత్తగా వేసిన రోడ్లు, కొత్తగా వేసిన రైల్వే బాటలు జాతికి అంకితం ఇచ్చిండు సారు. అంతేకాదు, మోదీ సారు రోడ్డు షోకు పబ్లిక్ గట్టిగానే పోయిండ్రు. సారు కారెక్కి అందరికి చేతులు ఊపుకుంటూ పోతుంటే పబ్లిక్ కూడా చేతులు ఊపిండ్రు, దండాలు పెట్టిండ్రు, జై జైలు కొట్టిండ్రు. మోదీ సారు మీద గట్టిగానే పాయిరం చూపించిండ్రు తమిళ జనాలు. అసలే తమిళనాడులో ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి. మరి ఇక చూడాలి ఈసారి పువ్వు పార్టీ వాళ్ళు ఏ పార్టీకి పెడతారో అనుకుంటారు అందరూ.
వెనకట పైసల దందాల్లేని టైంలా పబ్లిక్ అంతా ఇచ్చిపుచ్చుకునే పద్ధతుల్నే బతికిన్లట. అంటే నీకు పప్పు కావాలంటే నాకు ఉప్పు ఇయ్యాలి, నాకు నీళ్లు కావాలంటే ఇంకొకలకు నేను నూనె ఇయ్యాలి. ఇగో గిట్ల ఎవ్వరికి కావలసిన సామాన్లు వాళ్ళు ఇచ్చిపుచ్చుకుంటుండే. అయితే పెద్ద ముచ్చటేందంటే ఇప్పుడు మనుషుల నడుమగా పద్ధతి పోయింది గాని దేశాల నడుమ మాత్రం నడుస్తాంది. ఇక చూడుర్రి ఏమేమి ఇచ్చిపుచ్చుకుంటాన్లో.
ఆగ చూడర్రే, పెద్ద పెద్ద డబ్బాలను క్రేనుతోని పైలంగా అటు ఇటు కదిలిస్తాండ్రు. ఇంతకు గా డబ్బాలలో ఏమున్నాయి, ఏం కథ అనుకుంటారా? చెప్తే అబ్బర కొడుకో అనుకుంటారు. గా డబ్బాలలో పెద్ద పెద్ద ఏనుగులు ఉన్నాయి. అవునంటే ఏనుగులే డబ్బాలల్లో ప్యాకింగ్ చేసిండ్రు. ఇక అసలు ముచ్చట్లకు పోతే జపాన్ దేశపోళ్ళు ఓ 4 ఏనుగులు కావాలని అడిగినరాట. అందుకే మన దిక్కు బెంగళూరులో ఉన్న బన్నేరుగట్ట జూ పార్కుకేంచి సురేషు, గౌరీ, శృతి, తులసి అనే 4 ఏనుగులను గిట్ల డబ్బాలల్లో ప్యాకింగ్ చేసి జపాన్ దేశానికి పార్సిల్ చేసిండ్రు. విమానంలో 20 గంటలు ప్రయాణం చేసి ఆఖరికి జపాన్ గడ్డ మీద దిగినాయి మన ఏనుగులు. ఇక ఏనుగులంటే అంత జల్దీగా ఎవ్వల మాట వినవు, వాటికి అలవాటైన మనుషులు చెప్తేనే మాటింటాయి. అందుకే బెంగళూరుకేంచి కొంతమంది మనుషులు కూడా పోయినరాట. జపాన్ దేశానికి గా ఏనుగులు అలవాటు అయ్యేదాకా అక్కడనే ఉంటారట. ఇక మనోళ్ళు ఏనుగులు ఇచ్చినందుకు జపాన్ దేశపోళ్ళు మనకు 4 చిరుతపులులు, 4 నల్ల చిరుతపులులు, 5 పోమా అనే జంతువులు, 3 చింపాంజీలు, 8 క్యూపుచిన్ కోతులు పంపిస్తున్నారట. అవన్నీ తెచ్చి బెంగళూరు బన్నేరుగట్ట జూ పార్కులు ఉంచుతారట. భలే ఉన్నది పోన్రి బేరం అనుకుంటారు ఇప్పుడు ఈ ముచ్చట చూసిన పబ్లిక్. మన జంతువులను అటు పంపించుడు, వాళ్ళ దగ్గర ఉండే జీవాలను మన దిక్కు తీసుకొచ్చుకునుడు, ఇచ్చిపుచ్చుకునే వ్యవహారం మంచిగున్నది కదా అనుకుంటారు. మరి ఇక జీవాలను పంచుకున్నట్టే సామాన్లు కూడా పంచుకుంటే అయిపోతుంది కదా, పైసలతో పని తక్కువ అవుతుంది కదా అనుకుంటారు ఈ ముచ్చట చూసిన పబ్లిక్.
ఆనలు జోరందుకున్నాయి, వాగులు వంకలు పొంగి పొరులుతున్నాయి, జలపాతాలు పారుతున్నాయి, బ్యారేజీల కాడ కూడా గేట్లెత్తిండ్లు. మీదికెంచి పాల పుంతోలిగనే తెల్లటి నురుగల నీళ్లు ఎగిరి దుంకుతుంటే అబ్బో, ఆ అందాలు చూస్తందుకు రెండు కళ్ళు జాల్తలేవనుకోరాదుండ్రి. అగో గసొంటి అందాలని సూద్దానికి మస్తు మంది దారి పడుతుండ్రు. పోతే పోయిండ్రు గాని జర పైలం కాదని గెలుపు సలుపు లేకుండా పోతే ఇగో గిళ్ళ లెక్కనే అయితది మీ పని కూడా.
తెలివిగల్ల శాప పిల్ల పోయి జాలరన్న ఒలకు చిక్కిందట. ఆగో అట్టనే ఉన్నది గీళ్ళ పనితనం కూడా. పోలీసోళ్ళ కండ్లు కప్పిర్రు, అధికారులను మతపరిచ్చిర్రు, బారికేడ్లు దాటిర్రు, అడవిలంగా పడి జలపాతాల కాడికి పోయిర్రు. గాని బయటికి వచ్చేటందుకే అస్సలు వశపడలేదట. అడవిలో చిక్కబడి లబో దిబో అని మొత్తుకుంటా మధ్యరాత్రి దానిక చిన్న ఆగం కాదు పొల్లగాళ్ళది. ఇగో గీళ్ళే గాళ్ళు మొత్తం ఓ ఏడుగురు దానుకున్నారు. నలుగురు మగ పొల్లగాళ్ళు, ముగ్గురు ఆడపొల్లగాళ్ళు. వరంగల్లులో ఉన్న ఎన్ఐటి కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతుర్రట. శనివారం నాడు కాలేజీ లేకపోవడంతోని ములుగు జిల్లాలో ఉన్న బొగత జలపాతం చూసొద్దామని ఉపాయం చేసిర్రు. చిన్నగా బండ్లేసుకుని బుర్ర బుర్ర ఉరికిర్రు. దగ్గరికి పోవద్దని పోలీసు వాళ్ళు చెప్తుంటే కూడా వినకుండా అధికారుల కండ్లు కప్పి అడవిలకు పోయిర్రు, కార్డు కలిసిర్రు. వచ్చే తొవ్వ దొరకక అందాజకు 6 గంటల తనక అడవిలోనే ఉన్నారట. ఆఖరికి చేసేదేం లేక 100కు ఫోన్ కొడితే పోలీసు వాళ్ళు వచ్చి దొరకబట్టిర్రు, బయటికి గుంజుకొచ్చిర్రు అడవిలకేంచి. జలపాతాల కాడికి పోతే పోయిర్రు కానీ దగ్గరికి పోవద్దు, దూరంకేంచే చూడాలా, చూసి సంబరపడాలని అధికారులు చెప్తూనే ఉన్నారు. దగ్గరికి పోయేటి తోవలు బంధు పెట్టి బారికేడ్లు అడ్డం పెట్టి పబ్లిక్ ను దగ్గరికి పోకుండా పోలీసు వాళ్ళు కాపలా కాస్తురు కూడా. అయినా పోలీసు వాళ్ళ కండ్లు కప్పి పోయేటాళ్లకు గింత పనైంది మరి. ఇగో పబ్లిక్ జలపాతాలకెంచి పారేటి నీళ్ళ అందాలను చూద్దామని పోయేటి కాడ జరంత పైలం సంబరానికి పోతారు కానీ అటెంక కాకూడదు ఏదన్నా అయిందంటే సంబరం గింబరం అంతా వరదల కలుస్తుంది, జర చూసుకోరు మళ్ళా.
వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారన్నా వచ్చిపోయే వానమ్మ. ఆగో దేశమంతా జోరుగా ఆనలు పడుతుంటే గీ పిల్లేమో ఆనదేవుణ్ణి పిలుచుకుంటా పాటలు పాడుతుంది. పిల్లకేమన్నా పిసగిట్టలేసిందా అని గరంగా ఆకుర్రి సుమా. ఇంకా కూడా ఆనలు పడక పూజలు చేసేటోళ్ళు కూడా ఉన్నారు ఊళ్ళ పొంటి. నమ్మబుద్ధి అయితలేదా? అయితే గీ వార్త చూడుర్రి, మీరే నమ్ముతారటెనక.
ఊరోళ్ళంతా నిండుగుండా నీళ్ళు ఎత్తుకొచ్చి పోస్తుంటే బొడ్రాయి పండగ గిట్టనేమో అనుకునేరుళ్ళు. నీళ్లు పోసేది బొడ్రాయికే కాని బొడ్రాయి పండగ కాదు, వానలు పడాలని ఊరి పబ్లిక్ చేస్తున్న పూజలకి ఇవన్నీ. అవు వానల కోసం నిండుగుండ నీళ్లు తెచ్చి 101 బిందెల నీళ్లు పోసిర్రు బొడ్రాయికి. పోసినాక పూజలు చేసిర్రు గిట్లా. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలంలో ఉన్న గౌడహల్లి అనేటి ఊళ్ళో అయింది ఈ ముచ్చట. వానలు గట్టిగా పడాలే, చెరువులు కుంటలు నిండాలే, పంటలు మంచిగా పండాలని మొక్కులు పెట్టుకున్నారు కూడా.
మా గ్రామానికి వర్షం రాలేదు కాబట్టి వరుణుడి రాక కోసం 108 బిందెలతో జలాభిషేకం చేయడం జరిగింది. ప్రత్యేకంగా పూజలు చేయడం జరిగింది. అంటే పురాతన కాలం నుంచి ఇది ఒక ఆనవాయితీగా మా గ్రామానికి వస్తున్నటువంటి ఒక ఆచారం అనమాట.
దేశమంతా ముసురు పెడుతుంటే గీళ్ళది మాత్రం గీ గోస.
ఇక ఇదిట్టుంటే ఇటు దునియా అంతా తడిపి మెత్తగా చేసిండు వానదేవుడు. నెరి తెలుగు రాష్ట్రాలలోనైతే తుప్పర తుప్పర శినుకులతోని చిత్తడి చిత్తడి. కొన్ని దుక్కుల శినుకులు రాలుతూనే ఉన్నాయి, ఇంకొన్ని దుక్కుల ఎండపూట వెళ్తూనే ఉన్నది. ఇక పట్నంలో అంటారా చిన్నగా మబ్బుల సాటుకెంచి బయటకు వచ్చిండు సూరన్న. ఇన్నొద్దుల సంధి తడిసి ముక్కవాసన పట్టిన బట్టల్ని ఎండబెడదాం అనుకున్నట్టున్నాడు కావచ్చు. మరి ఆడాడ నదులు డ్యాముల నుండి గేట్లు లేపిరు అధికారులు. జలపాతాల కాడికి పబ్లిక్ బండ్లు కడుతున్నారు గీ తీరుగా. ఇట్ట దునియా అంతా వానలు పడుతుంటే గీళ్ళది మాత్రం గీ గోస. మరి వీళ్ళ మీద ఏమన్నా వానదేవుడు పగబట్టిండో ఊరోళ్ళ మీద ఏమన్నా కోపం గిట్టున్నదో ఏమో తెలియదు గాని గా ఊరి మీద ఈసం అంతా కూడా కనికరమే లేనట్టు చేస్తున్నాడు వానదేవుడు. మరి చూడాలే ఇక వానదేవుడు అటు దిక్కెప్పుడు పొంట పెడతాడు అనేది.
1వ తారీఖు వచ్చిందంటే చాలు ఆంధ్రాల ఊళ్ళ పొంటి ముసలొల్లది ఒక మురిపం కాదు. ఎందుకంటే పెన్షన్ డబ్బులు ఇంటికి వస్తాయి. మరి పొద్దుగాలనే ఆఫీసర్లు ఇంటికొస్తారు, తలుపు కొడతారు, ఏలి ముద్ద రేపించుకుంటారు, చేతులల్లో డబ్బులు పెట్టి పోతారు. పెన్షన్ కొరకు గంటల కామానం లైన్లు గట్టేదే ఉండదు. మరి ముసలొల్ల మురిపం ఏమో గాని పెన్షన్ల పేరుతోని మోసాలు కూడా అవుతున్నాయట. జర పైలం మళ్ళా.
పెన్షన్ పేరు చెప్పి పొట్టగొట్టిరు బద్మాషిగాన్లు గీ ముసలోళ్ళది. కడప జిల్లాలున్న పొద్దుటూర్లుంటారు గీళ్ళిద్దరు. తాత పేరు గురివిరెడ్డి, బామ్మ పేరు లక్ష్మీదేవి. తాతకు 80 ఏండ్లదనుకుంటే బామ్మకు 70 ఏండ్లదనుకుంటాయట. ఇద్దరు ముసలోళ్ళు రామకృష్ణ అనుకుంటా వచ్చిన పెన్షన్ పైసలతోని తినుకుంటా ఇంట్లోనే ఉంటారట. పేరు లక్ష్మీదేవి అనేటాళ్లకు బామ్మ కాడ సొమ్ములు గట్టిగుంటాయి అనుకున్నట్టున్నారు కావచ్చు దొంగ పడవేగాళ్ళు. పెన్షన్ పేరు చెప్పి ఇంటికొచ్చి ఉన్న కాడికి చదువుకొని అవతల పడ్డారు. మళ్ళా పెన్షన్ వస్తుందా రావట్లేదా అని చెకింగ్లు చేసేటందుకు వచ్చినామని చెప్పిరట ముందుగాల. తాతుండి నాకు చెవులు చక్కగా వినపడట్లేవు అనేటాళ్లకు మున్సిపల్ ఆఫీస్ కాడికి పోతే సర్టిఫికేట్ ఇస్తారు, తొందరగా పోయి పట్టుకొచ్చుకోపో అని చెప్పి బయటికి తోలిచ్చిరాట. అటెంక అవ్వను కూసోబెట్టి పెన్షన్ కోసం ఫోటోలు తీసిండాట. గమ్మతేందంటే మెడ నిండా సొమ్ములు ఉంటే పెన్షన్ రాదు, మెడలున్న సొమ్ములు తీసి పక్కకు పెట్టు, ఫోటో దిగినాక మళ్ళా మెడలేసుకుందు అని చెప్పిండాట ముచ్చట. నిజమే అనుకున్నది పాపం అవ్వసుత. అని మాయ మాటలిని సొమ్ములన్నీ తీసి మంచం మీద పెట్టింది. ఇంకేముంది, మూతి మూసిండు, ఇంట్లో లోపల లేసి గొల్లెం పెట్టిండు, మంచం మీద పెట్టిన సొమ్ములన్నీ చదువుకొని అవతల పడ్డాడు. ఇంటికి వచ్చినాక తాతకు ముచ్చటరికై నెత్తి నోరు కొట్టుకుంటా పోయి పోలీసు వాళ్ళకు ఫిర్యాదయ్యారు. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏమొస్తది, సొమ్ములు పోయినాక పోలీసు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, కేసు రాసుకొని దొంగ పడివే గాని దొరకబట్టే పనిలో పడ్డారు. ఇక కానీ చూడు ఎట్టుందో కథ. నెల నెల పెన్షన్ డబ్బులు పట్టుకుని ఆఫీసర్లే ఇంటికి వచ్చి ఇస్తారని మురిసిన ఆంధ్ర పబ్లిక్ ఇక ఇప్పుడు ఈ ముచ్చటరికైనాక అసలు ఆఫీసర్లు వచ్చినా దొంగలను చూసినట్టే చూస్తారు కావచ్చు పో.
ఇప్పుడు 1వ తారీఖు నాడు జీతం పడకుంటే ఎంత కింది మీదైతారు. గంట గంటకు నిమిష నిమిషానికి చూసుకుంటారు పడ్డదా లేదా అని. అదే రాత్రైందా కూడా పడకుంటే ఏం దొయ్యది. తెల్లారితే పాలోడు, పేపరోడు, కరెంటు బిల్లు, ఉప్పులు పప్పులు, ఇంట్లో సరుకులు సగలం కొనాలని ఒకటే టెన్షన్ కాదు. అయితే మరి గీ అన్నకు అసొంటి టెన్షన్లు ఏం లేకపోయిండొచ్చు. మరి
తెల్లంగి, నెత్తికి టోపీ, మెడల కీసిపిట్ట, చేతుల లాటి. ట్రాఫిక్ లో కొలువు చేసేటికి కాకను చూసి ట్రాఫిక్ పోలీసు గిట్టనేమో అనుకునేరు. చేసేటిది పోలీసు డ్యూటీనే గాని ఆయన పోలీసు కాదు, మళ్ళా ఉత్తుత్త పోలీసు. జీతం తీసుకోకుండానే పోలీసు కొలువు చేస్తున్నాడు ఢిల్లీ సడకుల మీద. పేరు గంగారాం, ఓ 72 ఏండ్లది అనుకుంటాడు. కొన్నేండ్ల కింద ఢిల్లీలున్న సీలంపూర్ సడకుల టక్కరయ్యి ఆయన ఒక్కగానొక్క కొడుకు జీవిడిచిండట. ఆ రందిలో ఇంటి ఆమె కూడా కాలం చేసిందట. అప్పటి సంది ఇప్పటి వరకు ఆయన కొడుకోతిగానే ఇంకెవ్వరు టక్కర్లై పానాలు పోగొట్టుకోవద్దని ఇగో గిట్ల పోలీస్ అవతారం ఎత్తిండు అన్నట్టు. గమ్మతేందంటే అటుగా ఓ 32 ఏండ్ల సంది గిట్ల ట్రాఫిక్ లో కొలువు చేస్తుండట కానీ ఇప్పటి వరకు పావులంటే పావుల కూడా జీతం తీసుకున్నదే లేదట. మరి మళ్ళాటు పక్క పాయింటే వండుకుంటూ వచ్చి ట్రాఫిక్ లో డ్యూటీ చేస్తుండేమో అనుకునేరు. ఏం తక్కువ ఓ 20 కిలోమీటర్లకేంచి వస్తుండట. దినం 12 గంటలకు మీదనే రోడ్ల మీద కొలువు చేస్తుండట. ఇప్పటికే సోషల్ మీడియాలో మస్తు మాటల వైరల్ అయిందట కూడా కాక పనితనం. చాలా మాటల పోలీస్ పెద్ద సార్లు సన్మానాలు కూడా చేసిరట. మళ్ళా అట్టిప్పుడు మల్లోపాలి కాక కొలువు ముచ్చట ట్రాఫిక్లకి ఎక్కిందన్నట్టు. సన్మానాలు చేసిన సార్లు 32 ఏళ్ల సంది పుక్కట్లనే కొలువు చేపించుకోకుంటే ఎంతో కొంత జీతం ఇస్తే కాకపోయిందా అనుకుంటున్నారు ముచ్చటరికైన ఢిల్లీ పబ్లిక్. ఏమో తీయలి, మనకెందుకు ఆడెట్టున్నదో ఏమో మరి పరిస్థితి. కానీ పైసా పైకం తీసుకోకుండా కొలువు చేస్తుండంటే కాకను తారీఫ్ చేయాల్సిందే కదా, ఏమంటారు?
ఇగిన్ని చిట్కు పట్టుకు ముచ్చట్లున్నాయి, ఫటాఫట్ ధనాధన్ అయి కూడా చూసేర్రి.
ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం సిరిచెల్మలున్న చిన్న దవాఖాన్ల కొలువులు చేసేటి డాక్టర్లు ఊళ్ళ పొంటి పోయి పబ్లిక్ తిప్పలార్చుకుంటారు. వానలు చేయంగా ఊళ్ళ పొంటి పబ్లిక్ పానాలకు సుస్తైతే మందుల డబ్బాలు మోసుకుంటా అడవుల పొంటి నడుచుకుంటా పోయి మందులు ఇచ్చి వస్తున్నారు. నెరిగా బర్సుకుంటా ధర్మాజిపేట ఊళ్ళకు పోయేటి తోవలైతే చక్కగా లేనే లేవు. మందులు ఇచ్చేటి డాక్టర్లు బండ్ల మీద పోయేటందుకు కూడా వశపడకపోయేటాలకు ఇగో ఇట్లా మందుల డబ్బాలు మోసుకొని నడుచుకుంటా పోతున్నారు అన్నట్టు. ఇట్లా నడుచుకుంటా పోయి పేద పబ్లిక్ కు సేవలు చేస్తున్నారంటే తారీఫ్ చేయాల్సిందే మరి. నెల్లూరులో సాఫ్ సఫాయి కార్మికులు రోడ్లు ఎక్కారు. వాళ్ళ డిమాండ్లను సర్కారు పట్టించుకుంటలేదని ఉరితాలతో ధర్నా చేశారు. 9వ డివిజన్లో సాఫ్ సఫాయి పనులు చేసేందుకు పిలిచిన టెండర్లను రద్దు చేయాలనేది అలా డిమాండ్ అట. గా టెండర్లను వెనకకు తీసుకునేది కనుక ధర్నాను ఆపేదే లేదని మెడలకు తాళ్ళు తగిలించుకొని ఇగో ఇట్లా కార్మికులంతా రోడ్డు ఎక్కిరు అన్నట్టు. ఏమో పోరి మురికి చూడరు బురద చూడరు, పొద్దంతా మురికిలో మునిగేటి కార్మికులకే గిన్ని గోసలు అనుకుంటురట అక్కడి పబ్లిక్. ఎందుకు సార్లు గాలనట గోస పుచ్చుకుంటారు, గాల డిమాండ్లు ఏదో చూస్తే కాదా అంటూరు ఇగింతమంది. తిరుపతి జిల్లా కోట ఊళ్ళో ఉన్న ఆడపిల్లల పెద్ద బయల పొలగాలను తిప్పలబెట్టిన ఆటల పంతుల్ని సస్పెండ్ చేసిండు జిల్లా కలెక్టర్ సారు. ఏం తక్కువ 30 మంది ఆడపొల్లగాలను పొద్దంతా బింగిలు చూపించినాడు ఇగిరంగల్ల పంతులు. ఇంకేముంది, కాళ్ళు చేతులు వాపులు వచ్చినాయి. లేచి లేవలేనట్టున్న పొల్లగాలను దవాఖానాకేసుకపోయారు పక్క పాయింట్ ఉండేటోళ్ళు. పొల్లగాళ్ళ ఒంట్ల పానం ఎట్టుందో అరుచుకుందానికి అక్కడి ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సార్ సుత హాస్టల్ కాడికి పోయి అరుచుకొని వచ్చిండు అంతా. అయినా గిదేం పనితనమాయ పంతులు, ఆడపొల్లగాలను పొద్దంతా బింగిలు తీపిచ్చినామంటే వాళ్ళు కూడా మనుషులు అనేది ముచ్చట మర్చిపోయిన వా ఎట్టా అనుకుంటా మస్తు తిట్టిపోస్తున్నారు పొల్లగాళ్ళ అమ్మనాయనలు. మరి లేకపోతే ఇప్పుడు కొలువు పోయింది కదా, ఇక ఇప్పుడు ఇంటికాడ కూర్చొని పొద్దంతా సార్ చేసేటి పని కూడా బింగిలు తీసుడే అవుతుంది కావచ్చు పోండ్రిగా.
లోకం ఎటుపోతాందో ఏమో అర్థమైతలేదు. ఈ ముచ్చట నల్గొండ బస్ స్టాండ్లో అయింది. అగో బండెక్కిపోతాంది కదా యుగరమంతురాలు, మా గొప్ప కార్యమే చేసింది. ఇంట్లో ఎటుపోతున్నా అని చెప్పిందో ఏమో మరి, పొద్దుగాలనే పొలగాన్ని ఎత్తుకొని బస్ స్టాండ్కు పోయింది. ఆయింత ఒకటి బండి వేసుకొని రాగానే కన్న కొడుకును బస్ స్టాండ్లోనే ఇడిచిపెట్టి ఆ వచ్చినోతోనే వెళ్ళిపోయింది. ఇంతకు మరిగా వాడేవాడు అని అంటే ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయిండట. వాని మాయల వాడి కన్నబిడ్డను బస్ స్టాండ్లోనే ఇడిచిపెట్టి తుర్రుమన్నది తల్లి. పిల్లగాడు అటు ఇటు తిరుగుకుంటా అమ్మ అమ్మ అని ఏడుస్తుంటే పోలీసు వాళ్ళు అట్టిట్ల కూనం బట్టి తండ్రి దగ్గరికి చేర్చిండ్రాట. సోషల్ మీడియాలో పరిచయం అయినోని కోసం కన్నబిడ్డను బస్టాండ్లో ఇడిచిపెట్టిపోయింది. మరిగా గామేం మనిషో ఆమెం తల్లో అని కోపానికి వస్తుండ్రు ఇప్పుడు పబ్లిక్. వానకాలంలో గుంతలు పడ్డ రోడ్లతోని సుక్కలు కానొస్తున్నాయి. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం కంకల దిక్కు పోవాలంటేనే పబ్లిక్ బుగులైతున్నదట. అవి చూడరిగా రోడ్డు మీద తిరిగితే నడ్డి పూసలు 4 వంకలు పోయేటట్టున్నాయి. అందుకే గిట్లయితే కాదని పబ్లిక్ రోడ్డు మీదనే వరి నాట్లేసిండ్రు, నిరసన తెలిపిండ్రు. కంకల నుంచి అంగడి చిట్టెంపల్లి పోయే రోడ్డు నెరిగి ఏటికి పనికి రాకుండా అయింది. ఎక్కడ చూసినా గుంతలే. దినాంశితం పబ్లిక్ తిరుగుతారట ఈ రోడ్డు మీద. అయినా సుత సర్కారోళ్ళు ఆఫీసర్లు ఎవ్వరు పట్టించుకుంటలేరట. అడిగి అడిగి ఆవేశానికి వచ్చి ఊరోళ్ళు గిట్ల ఆఖరికి వరి నాట్లేసే కార్యం చేసిండ్రు. మీదికేంచి రోడ్డు వేస్తామని చెప్పి అంత పొక్కిలి పొక్కిలి చేసి నడవనే ఇడిచిపెట్టిపోయినరాట. దాంతో ఇంగింత నరకం కనిపిస్తున్నదా అంటున్నారు జనాలు. ఇప్పటికైనా కొత్త రోడ్డు ఎయ్యిరు సార్లు అని అడుక్కుంటారు.
ఇవి ఆల్టి మన పటాస్ న్యూస్ల ముచ్చట్లు. మళ్ళీ రేపు మంచి మంచి ముచ్చట్లతోని కలుద్దాం. నమస్తే.